Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. సో ఈ రోజు వీకెండ్ స్పెషల్లో ఒక మంచి కలెక్షన్ మీకైతే రీస్టాక్ అయిందని చెప్పడానికి అయితే మీ ముందుకు వచ్చేసాను. సో ఈ కలెక్షన్ ఆల్మోస్ట్ మన కస్టమర్లందరికీ గుర్తు ఉండే ఉండుంటుంది. అండ్ మనకి ప్యూర్ డోలా అండ్ మనకి వచ్చరికి డోలా సిల్క్ అండ్ మనకి black and white colour combination, కిందంతా కూడా మనకి ప్యూర్ ఒరిజినల్ జెరీ బోర్డర్ వస్తుంది. అండ్ సారీ అంతా కూడా కలంకారీ లీఫీ ప్యాటర్న్ వస్తుంది. అండ్ మనం లాస్ట్ టైం కూడా ఈ కలెక్షన్ షేర్ చేసినప్పుడు అస్సలు చాలా మందికి నో స్టాక్ చెప్పాల్సి వచ్చిందండి. ఎంత ఫీల్ అయ్యామో మాటల్లో చెప్పలేము. కొంతమంది డ్రెస్ కోడ్స్ కి 20 సారీస్, 10 సారీస్ అలా బుక్ చేసుకోవడానికి చాలా మంది అడిగారు. సో అప్పుడైతే మాత్రం స్టాక్ అనేది ఆల్మోస్ట్ ఒక 500 సారీస్ ఉన్నా కూడా రిటైల్ లో తొందరగా అయిపోయినాయి. కానీ ఈసారి మళ్ళీ కొంచెం రీస్టాక్ అవడానికి టఫ్ అయింది. కానీ ఈసారి కూడా మళ్ళీ అంతేనండి, ఒక 500 పీసెస్ మాత్రమే ఉన్నాయన్నమాట. వీలైనంత తొందరగా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకుని మీ ఇష్టం, సింగిల్ సారీ నుంచి మీకు ఎన్ని కావాలంటే అన్ని సారీస్ అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఫోన్ నెంబర్స్ అనేది 2 ఇస్తాను, 2 స్క్రోల్ అవుతూ ఉంటాయి. అలానే WhatsApp group link ఇస్తాను, గ్రూప్ లింక్ కూడా మీరు జాయిన్ అవ్వచ్చు, అప్డేట్స్ ఇస్తూ ఉంటాము. అండ్ సింగిల్ నుంచి మీకు ఎన్నైనా ఇస్తామన్నమాట. ప్రైస్ వచ్చేసరికి 350 రూపీస్ పడుతుంది. కొరియర్ చార్జెస్ సపరేట్ గా ఉంటాయి, గమనించండి. ఎవరైనా 10 అబోవ్ తీసుకుంటే మీకు హోల్సేల్ ప్రైస్ కొంచెం ప్రైస్ కూడా తగ్గిస్తాము. అండ్ అదైతే గుర్తుపెట్టుకోండి. మనమైతే ఈ కలెక్షన్ వచ్చేస్తున్నాము Guntur city market Surat and Bombay discount store నుంచి. రంజాన్ ధనాధన్ సేల్ అయితే జరుగుతుందండి. సండే షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. షాప్ నెంబర్స్ 101, 102, 103, 104. అండ్ ఇప్పుడు మనకి ఈ సారీ ఇట్లా కట్టలుగా వస్తాయి అనమాట. ఒక 6 6 చొప్పున ఇలా మనకి కట్టలుగా వస్తుంది. ప్రతి సారీకి ఇలా మనకి ఒక పోస్టర్ ఉంటుందండి. ఇలా మనకి ఒక పోస్టర్ అవైలబిలిటీలో ఉంటుంది. అండ్ క్వాలిటీ మాత్రం చాలా అంటే చాలా హెవీగా ఉంటుంది. వన్ ఆఫ్ the sorry అనేది ఒకసారి ఓపెన్ పిక్ అయితే చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా మీరు సింగిల్ డిస్ప్లే ఒకసారి వాచ్ చేయండి. కింద బార్డర్ కానీ అండ్ సారీ కానీ మీరు అంటే జార్జెట్ కానీ అండ్ మనకి లెనిన్ కానీ షిఫాన్ కానీ అనుకుంటారేమో అని చెప్పేసి చూపిస్తాం. ప్యూర్ పట్టు డోలా, మనకి హై షైనింగ్ కూడా ఉంటుంది అనమాట. ఇది మనకి ఏం కాదండి, వీవింగ్ లో వచ్చే డిజైన్. ఇంక ఇది పోయే ఛాన్స్ లేదు, పోవడానికి ఆస్కారం కూడా లేదనమాట. కంప్లీట్ వాషబుల్ కలెక్షన్ విత్ మనకి ఇప్పుడు ఓపెన్ పిక్స్ అయితే చూద్దాం. ఆల్మోస్ట్ అండి ఇన్స్టాస్ లో అదర్ యాప్స్ లో ఇది కనుక మనం సారీని కనుక గమనిస్తే 500 అబోవ్ ఉందండి.
ఫుల్ శారీ. అవును.
550, 600 వరకు ఉంది అసలు. Really wonder. కానీ మన దగ్గర మాత్రం heavy quality just 350 rupees, courier charges separate అనమాట. ఇది మనకి బ్లౌజ్ కూడా కొంచెం పక్కగా జరుపుదాము. ఇప్పుడు చూడండి, మీకు ఓపెన్ పిక్ అర్థమవుతుంది క్లియర్ గా. అండ్ మనకి వచ్చరికి సారీ పన్నాలు మనకి 80 to 85 పాయింట్లు అయితే వచ్చిందండి. చిన్న చిన్న పూల నక్షత్రాల్లాగా వచ్చిందనమాట. Really really nice. And మనకి బ్లౌజ్ కూడా మీకు వచ్చరికి అంతా కూడా బార్డర్ అనేది ఉంటుంది. ఇది మనకి వచ్చరికి పళ్ళు అనమాట. పళ్ళుని కూడా మనం ఇలా వేసి ఒకసారి పూర్తిగా ఓపెన్ పిక్ అయితే చూద్దాము.
ఎస్.
కంప్లీట్ లైట్ వెయిట్ అండి, వెరీ నైస్ పళ్ళు. అండ్ మనకి పీకాకు చక్కగా ఇలా అప్పుడే పురివిప్పుతున్నట్టుగా ఆ డిజైన్ చూడండి ఎంత బాగుందో. రియల్లీ రియల్లీ నైస్ అనమాట. నెక్స్ట్ ఇదంతా కూడా మనకి సారీ అండి. కంప్లీట్ లైట్ వెయిట్ అండి, అసలు మిస్ అవ్వద్దండి. అండ్ ఈ కలెక్షన్ మాత్రం ఇప్పుడు కూడా డిమాండెడ్ ఉంది అండ్ వాంటెడ్ ఉందన్నమాట. సండే షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. రీసెల్లర్స్ అమ్ముకునే వాళ్ళు ఎవరైనా రావాలంటే తప్పకుండా షాప్ అయితే విజిట్ చేయండి.
So 349 courier charges separate. And మరో కలెక్షన్ చూద్దాము. చూసారు కదండి, మనకు వచ్చేసరికి చాలా కలెక్షన్ అయితే మనకి అవైలబిలిటీలో ఉందన్నమాట. సో మిస్ అవ్వద్దండి. ఇలా బండిల్ టు బండిల్ కావాలి అన్నా, లేదు అంటే ఎవరైనా గ్రూపుల్లో పెట్టుకొని రీసెల్లింగ్ చేసుకోవాలనుకున్నా కూడా మీకైతే స్టాక్ అనేది మనమైతే సప్లై ఇస్తాము. గమనించండి, అన్ని కూడా మనకి black and white colour combination. మళ్ళీ మనకి ఏదైనా డిజైన్ మారుతుందా అన్న డౌట్ ఏం లేదు. ఇది ఒక్క డిజైనే ఉందన్నమాట. ఇది ఒక్క డిజైన్ మనకి 500 పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. Just amazing price ₹349 మాత్రమే, కొరియర్ చార్జెస్ సపరేట్ అనమాట. మన నెక్స్ట్ కలెక్షన్ నారాయణపేట సారీస్, నారాయణపేట లంగావోణీల కలెక్షన్. అండ్ నారాయణపేట వచ్చేసరికి మనకి ఈ సారీ బాటిల్ గ్రీన్ తో పాటు మెరూన్ రెడ్ కూడా మనకి రీస్టాక్ అయిందండి. అండ్ జస్ట్ మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ మన దగ్గర వచ్చేసరికి ప్రైస్ కేవలం 499 రూపాయలు మాత్రమే. హోల్సేల్ ప్రైస్ కాదండి, రిటైల్ ప్రైస్ అండ్ సింగిల్ తీసుకునే ప్రైస్. కొరియర్ చార్జెస్ సపరేట్ గా ఉంటాయి. ఈ క్వాలిటీ కానీ అండ్ ఈ కలెక్షన్ కానీ ఈ ప్రైస్ అసలు బయట అయితే మీకు మార్కెట్ లో పొరపాటున కూడా అయితే రాదండి. అండ్ ఇప్పుడు మనమైతే సారీ ఓపెన్ పిక్ అయితే చేసి చూపిద్దాము. ఇది మనకి మెరూన్ అనమాట. మెరూన్ సారీ ఒకసారి చూడండి, బార్డర్ అండ్ మనకి పట్టుకుంటే కూడా అర్థమవుతుంది, ప్యూర్ కాటన్ వస్తుంది అనమాట. అండ్ అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి బాటిల్ గ్రీన్ సారీ కూడా నేనైతే ఓపెన్ పిక్ అయితే చూపిస్తాను. ఇది సారీ. ఇవి మనకి ఈ టూ కలర్స్ ఎన్ని కావాలంటే అన్ని పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి, గమనించండి. అండ్ బాటిల్ గ్రీన్ అంటే మెరూన్ రెడ్ కి మనకి గ్రీన్ బోర్డర్ వస్తుంది, ఇట్లా మనకి చిన్న పైపింగ్ గోటు లాగా. ఇక్కడేమో మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ రెడ్ వస్తుంది అనమాట. వన్ ఆఫ్ the మీకు కొంచెం నేను ఓన్ పెయిన్ కూడా చేసి చూపిస్తే ఇదిగోండి, మనకి ఇదంతా కూడా పళ్ళు ఉంటుంది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి మనకి రన్నింగ్ వచ్చేస్తుంది అనమాట. సో మనకి ప్యూర్ జెరీ వస్తుందండి, కంప్లీట్ ప్యూర్ జెరీ, 499 రూపాయలు మాత్రమే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు మెరూన్ కూడా ఓపెన్ పిక్ అయితే చేసి చూపిస్తున్నాను. Really nice. ఏ కలర్ కావాలంటే ఆ కలర్, ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే తీసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి లంగా ఓణి కూడా నేనైతే ఓపెన్ పిక్ అయితే చేసి చూపిస్తా చూడండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి లంగా ఓణి సెట్ ఇలా వస్తుంది అనమాట. అండ్ మనకి వచ్చేసరికి ఇది లంగా అండి, బాటిల్ గ్రీన్ కలర్ వచ్చేసరికి మనకి లంగా వస్తుంది, ఇందులోనే మీకు బ్లౌజ్ వస్తుంది. అండ్ మనకి ఓణి వచ్చేసరికి ఇదిగోండి, మనకి పెద్ద పన్నాతో కంప్లీట్ ఓణి కూడా బార్డర్ అనేది ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది మనకి ఓణి అనమాట. ఇది మనకి ఆల్మోస్ట్ 2.5 మీటర్ ఉంటుంది. ఇది ఎన్ని మీటర్లు ఉంటుంది అని అందరూ అడుగుతున్నారు. ఇది వచ్చేసరికి మనకి XL XXL వాళ్ళ వరకు సరిపోతుందండి, లంగా అనేది అవుతుంది. మనకి సారీ పన్నాలో కాబట్టి 80 పాయింట్లు మీరు 70 పాయింట్లు తీసేసాక మిగిలినంత లంగా కింద మీరు ఫ్రిల్స్ చక్కగా కుట్టించుకోవచ్చు. మన కస్టమర్స్ అయితే నెంబర్ ఆఫ్ మెంబర్స్ మన దగ్గర బాటిల్ గ్రీన్ ఇది నారాయణపేట తీసుకొని కుట్టించుకునే వాళ్ళు చాలా మంది అయితే ఉన్నారనమాట. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి ఇప్పుడు సారీస్ అనుకోండి 499 రూపాయలు షిప్ ఎక్స్ట్రా. లంగా ఓణి అనుకోండి 699 రూపాయలు మీకు షిప్ ఎక్స్ట్రా ఉంటుంది. లంగా ఓణీలు కూడా మీకు వచ్చేసరికి ఇవే కాంబినేషన్ ఇలానే మీకు ఎన్ని పీసెస్ కావాలి అన్నా మనకి జాయిన్ అయితే మనం ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాం అనమాట.
అండ్ వీడియోలో మనం నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాం. కలెక్షన్ అండి, ఇదైతే అవ్వేసంగా ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. 4 కలర్ చార్ట్ వచ్చింది. ఫస్ట్ కలర్ చార్ట్ చూడండి. ఇది కూడా మనకి వచ్చరికి ప్యూర్ ప్యూర్ సాఫ్ట్ డోలా అనమాట. విత్ మనకి వచ్చరికి కంప్లీట్ మయూరి కలంకారీ డిజైన్ అండ్ మనకి ఫ్లవర్ బంచెస్ అయితే వస్తాయి. కింద మనకి ఒరిజినల్ ప్యూర్ జెరీ బార్డర్ అయితే వస్తుంది. ప్రైస్ వింటే ఆశ్చర్యపోతారు. ప్రైస్ అయితే నేను మళ్ళీ రివీల్ చేస్తాను. First of all colour chart గమనించండి. మంచి స్కై కలర్ కి మనకి వచ్చరికి సంపంగి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. మెటీరియల్ అయితే పట్టుకుంటే వదిలిపెట్టబుద్ధి కావట్లేదు. అలానే మనకి వచ్చరికి గ్రీన్, సీ గ్రీన్ కలర్ కి కనకాంబరం షేడ్ అనమాట. అలానే కాజు కలర్ కి వచ్చేసరికి పర్పుల్ కలర్ కాంబినేషన్ లెవెండర్. అలానే మనకి పింక్ కలర్ కి వచ్చేసరికి గ్రీన్ అండి. And one of the colour అనేది మనం ఓపెన్ చేద్దాం. అండ్ క్వాలిటీ అయితే ఎక్స్ట్రాడనరీగా ఉంది. మీరు పైన వరకు సారీని కూడా ఒక లుక్ అయితే వేసేయండి. Complete soft material. And మనకి పళ్ళు కూడా చూసారంటే ఇదిగోండి మనకి టజిల్స్, ఇదంతా కూడా మీకు పళ్ళు అనమాట. అలాగనే నేను మీకు బ్లౌజ్ కూడా ఒక లుక్ అయితే వేపిస్తాను. ఇదిగోండి బ్లౌజ్ చూసారు కదా ఎంత బాగుందో. ఇంకా సారీ అంతా డిజైన్ అయితే మీకైతే ఇలా వస్తుంది. రియల్లీ రియల్లీ అమేజింగ్ అండి. చాలా అంటే చాలా బాగుంది. ఎవరు మిస్ అవ్వద్దండి. ప్యూర్ ప్యూర్ హెవీ క్వాలిటీ అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి సారీ పట్టుకుంటే ఏంటంటే స్మూత్ ఫీలింగ్ అండ్ మనకి వచ్చరికి మెత్తటి ఫీలింగ్ ఉంది. మళ్ళీ మనకి కంప్లీట్ వాషబుల్. మళ్ళీ కింద బార్డర్ కూడా అసలు లెగిసినట్టుగా లేకుండా మెత్తగా ఉంది జరీ అనేది. అండ్ మీకు పట్టుకుంటే కూడా క్లియర్ కట్ గా అర్థమవుతుంది అనమాట. ప్రైస్ ఎంత అయి ఉండొచ్చని మీరు అనుకుంటున్నారు? నాకు తెలిసి అందరూ ఒక 500 ఎబో మేబీ ఉందేమో అనుకుంటే మాత్రం రియల్లీ రియల్లీ మీరు మిస్టేక్ పడ్డట్టే. అండ్ సింగిల్ సారీ తీసుకోవచ్చు. అండ్ మనకి వచ్చేసరికి 3 కలర్స్ 4 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మనకి కేవలం ప్రైస్ వచ్చేసరికి రివీల్ చేస్తున్నా కేవలం కేవలం 420 రూపాయలు మాత్రమే. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి, గమనించండి. రియల్లీ అమేజింగ్ అండి. కలర్ చార్ట్స్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. ఏ కలర్ ఓపెన్ చేసినా అంతే అండి, ఏ కలర్ ఓపెన్ చేసినా సూపర్ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసరికి మనకి అంత కూడా పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ఒకటే డిజైన్.
ఒకటే డిజైన్.
అండ్ పళ్ళు కూడా ఇలా మనకి జొమెట్రికల్ స్టైల్లో వచ్చింది. రియల్లీ అమేజింగ్ అండి. మెటీరియల్ అయితే మాత్రం సూపర్ గా ఉంది. Just 420, courier charges separate. So వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. యాక్చువల్లీ ఇందాకే నేను అంటే వీడియోని క్లోజ్ చేద్దాం అనుకున్నాను, కానీ ఈ కలెక్షన్ అనేది ఎస్పెషల్లీ మనకి రీస్టాక్ అయ్యింది, ఈ పోచంపల్లి ఇక్కత్ స్టైల్ అనేది. అండ్ రియల్లీ రియల్లీ నైస్ అనమాట. ఈ కలెక్షన్ మాత్రం చాలా మందికి కనెక్ట్ అయ్యింది. అండ్ మనము 5 డిజైన్స్ షేర్ చేసినప్పటికి కూడా 4 డిజైన్స్ తో కంపేర్ చేస్తే ఈ డిజైన్ మనము చాలా సార్లు రీస్టాక్ చేయొచ్చు. మళ్ళీ ఇప్పుడు మనకి వచ్చేసరికి ఒక 10 సెట్స్ మాత్రం అవైలబిలిటీలో ఉన్నాయండి. Same as usual same colour chart అనమాట. ఎల్లో పింక్ వస్తుంది. అలానే మనకి పింక్ నావీ మనకి సారీ అండి నావీ బ్లూ కలర్ కి వచ్చేసరికి మనకి పింక్ కలర్ వస్తుంది బ్లౌజ్ అండ్ పళ్ళు అనేది ఓణి అనేది. అలానే మనకి వచ్చేసరికి పింక్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్ వస్తుంది అనమాట. అలానే మనకి వైన్ కలర్ కి వచ్చేసరికి మనకి బాటిల్ నాచ్ గ్రీన్ కలర్. అండ్ ఇది ఏంటి ఎలా అనేది అందరికి అసలు తెలిసిపోయిందండి. ఎందుకంటే మనము చాలా కలెక్షన్ అయితే రిటైల్ గా మనమైతే సేల్ చేసాము. ఎవరికైతే ఇంకా డౌట్ అనేది అవసరం లేదు. కానీ నేను ఒక్కసారి ఓపెన్ పిక్ ఎవరి వీడియోలో ఎవరో ఒకరు కొత్త వాళ్ళు అనేది ఉంటారు కదా, అందుకని ఓపెన్ చేస్తున్నాను. ఇది మనకి సెమీ స్టిచ్డ్, అంటే మనకి లంగా అనేది ఇంకేం కుట్టించిన అవసరం లేదు. ఇదిగోండి మనకి అసలు కంప్లీట్ గా ఇలా వచ్చేస్తుంది. అండ్ మీకు ఇదంతా కూడా బ్లౌజ్ అనమాట.
మనకి లోపల లైనింగ్ కూడా క్రేప్ వస్తుందండి. కింద కూడా మీకు can can ఉంటుంది. ఇప్పుడు మనకి నడుము లూజ్ ఇంతే ఉందనుకోండి, ఇప్పుడు ఇంత ఇంత అనుకోండి, ఎం సైజ్ అనుకోండి, మీకు ఇలా పెట్టేసేసి ఇలా కట్ చేసైనా చేస్తారు, లేదంటే ఇలా అయినా కుట్టేసేసుకుంటే లంగా అయిపోతుంది. లేదు ఇప్పుడు మాకు కొంచెం ఎక్సెల్ సైజ్ అనుకోండి, మీరు ఇంతవరకు కుట్టించుకోవచ్చు. అప్పుడు ఎక్సెల్ వాళ్ళకి ఈ నడుము సరిపోతుంది. ఇది అనేది మీరు కట్ అయినా చేయించేసుకొని అటాచ్ చేయించుకోవచ్చు, లేదంటే మామూలు లేదు ఇంకా డబల్ ఎక్సెల్ అనుకోండి, జస్ట్ ఇంకా లాస్ట్ లో మీరు వేయించుకుంటే కరెక్ట్ డబల్ ఎక్సెల్ నడుము వరకు సరిపోతుంది అనమాట. లోపల నాడా కూడా ఉంటుంది. అండ్ మనకి బ్లౌజ్ కూడా చూపించారు.
ఓని.
ఇంకొకటి, ఇప్పుడు లంగాకి మీకు లైనింగ్ వచ్చింది కదా, బ్లౌజ్కి వస్తుందని చాలా మంది అడుగుతున్నారు. బ్లౌజ్కి ఏం మీకు లైనింగ్ అనేది రాదు, మీరు వేయించుకోవాలి. మీకు నాడా మాత్రం ఇస్తారండి. అంటే మనకి లంగా ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఓణి ఎలా ఉంటుంది అనేది ఒక లుక్ వేసేయండి. సేమ్ ప్రైస్ అండి, ఏం మారలేదు, 450 రూపీస్ పడుతుంది. అండ్ మనకి బోర్డర్స్ వచ్చేసరికి ఇలా గ్రీన్ కలర్ అనేది ఎక్స్పెషల్లీ ఉంటుంది అనమాట. ఎందుకంటే border colour really really nice, వేసుకుంటే మాత్రం మనకి ఇలా ఉంటుంది. అండ్ ఇంక మీకు ఈ కలర్స్ కూడా తెలుసు, నేను ఒకసారి రీస్టాక్ అయ్యింది కాబట్టి ఈ డిజైన్ మన గ్రూప్ లో షేర్ చేస్తాను, గమనించండి. అలానే థంబ్నెయిల్ మీద కూడా ఎక్స్పెషల్లీ ఏదో ఒక సైడ్ మీకు ఈ ఫోటో పెడతాను, ఎందుకంటే ఈ 4 కలర్స్ కొత్తగా చూసే వాళ్ళకి అర్థం అవటం కోసం. అలానే ఒక్కసారి క్యామెరా పైకి పెడితే చూసారు కదా, రంజాన్ సేల్, ధనాధన్ సూపర్ రంజాన్ సేల్ అయితే జరుగుతుంది మనకి. అండ్ రేపు సండే షాప్ ఉంటుందా ఉండదా అని చాలా మంది డౌట్ పడుతున్నారు. ఆల్మోస్ట్ ఒక 4 వీడియోస్లో అలానే ఒక 4 డేస్ నుంచి మనం షాప్ ఉంటుంది ఉంటుందని చెప్తూనే ఉన్నాము. కొత్తగా చూసే వాళ్ళైతే ఎవరు కన్ఫ్యూజ్ అవ్వకండి. టుమారో మీకోసం షాప్ ఓపెన్ చేసే పడతాము. దూరభారం నుంచి వచ్చేవాళ్ళు, ఉద్యోగం చేసుకునే వాళ్ళు, అలానే జాబ్ హోల్డర్స్, కొంతమందికి ఎస్పెషల్లీ ఏంటంటే సండేస్ అంటే మిగిలిన డేస్లో పిల్లలతో కొంచెం కాలేజెస్ పంపించే వాళ్ళు, అలా బిజీగా ఉన్న సండే ఇంకా అందరూ పిల్లలు ఇంట్లో ఉంటారు కాబట్టి మేము ఒక పూట వచ్చి బట్టలు అనేది చూసి కొనుక్కోవాలని చాలా మంది అనుకుంటూ ఉంటారు. వాళ్ళ కోసం చెప్తున్నాము, ఎస్పెషల్లీ సండే మీకు షాప్ ఓపెన్లోనే ఉంటుంది, గమనించండి. రంజాన్ సేల్లో ఇచ్చే ప్రైజెస్ కానీ రంజాన్ సేల్లో ఇచ్చే కలెక్షన్ కానీ అమితంగా ఉంటుంది. రీసెలర్స్కి మంచి లాభాలు అయితే వస్తాయండి. అండ్ రేపటి రోజున నేను కూడా షాప్ దగ్గరికి వస్తున్నాను. అండ్ రేపు నాకు కూడా వీడియో వర్క్ అయితే ఉందన్నమాట. అందుకని వచ్చిన వాళ్ళందరినీ పలకరియడానికి రెడీగా ఉన్నాను. సో చాలా మంది అయితే వచ్చేసేయండి. సో అంతే అండి ఈ వీడియో కలెక్షన్ అయితే. Bye friends.